మనం చేసే డ్యూటీలా ఏమన్నా లోపాలున్నా సౌలత్లున్నా చక్కగా లేకున్నా గాని అవిటి గురించి గట్టిగా అడిగితే అడిగినోళ్లను అలుగ్గున డ్యూటీలకెళ్ళి వీకేస్తారు. అందుకే కొందరు ఇష్టం లేకున్నా కష్టమైన అడ్డమో దొడ్డమో తిప్పలు పడుకుంటా నెట్టుకొస్తుంటారు. ఇగో ఈయన కూడా గట్లనే రైల్వే సిస్టమ్ ఎంత చక్కదనంగా ఉందో చూపించిండు. కాకుంటే డ్యూటీ పోతుందన్న భయంతో పేరు కనబడకుండా బండారం అంతా బయట పెట్టిండు.
ఆహా, ఎంత సక్కదనంగా ఉంది కదా రైళ్ల సవలతులు. మీదికెళ్ళి వాన ఇతుమారు లేకుండా కొడతనే ఉంది. ఇక చేసేదేం లేక గిట్ల శత్ర అడ్డం పెట్టుకొని నడపవలసి వచ్చింది. ఇంట్లో గమ్మత్ ఏందంటే ఒకవేళ ఉన్నది ఉన్నట్టు చూపిస్తే ఏడా ఆయనను సస్పెండ్ చేస్తారో అని రైలు బండి నంబరు ఆయన ముఖం కనబడకుండా గిట్లుంది రైల్వే సిస్టంల పరిస్థితి అని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిండు. ఇక ఇది చూసి ఒక దిక్కేమో కేంద్రం మేము Vande Bharat తెచ్చి రైల్వే రూపురేఖలే మార్చేసినాం, అట్లా చేసినాం ఇట్లా చేసినాం అని డప్పు కొడుతుంది. Vande Bharat మీద పెట్టిన సోయి శారణ మందం మామూలు బండిల మీద పెడితే అడ్డమో దొడ్డమో పోయి వస్తాం కదా. గీ తీర్ల అధ్వానంగా ఉంటే నడిపేటోళ్ళే చక్కగా డ్యూటీ చేయలేకపోతుర్రు. ఇంకా మా పరిస్థితి ఏంది? ఏడ నిలబడతాం, ఏడ కూసుంటాం? గీ జిమ్మిక్కులన్నీ ఎలక్షన్లనే పనికొస్తాయి సార్లు, కానీ మా జనాలకి ఏడ అక్కరకొస్తది అనుకుంటా గరమైతుర్రు.
ఇవాళ రేపు చేట్ల ఎవ్వరు పైసలు పట్టుకొని పోతలేరు. ఏడికి పోయినా క్యూఆర్ కోడ్లను స్కానింగ్ చేసుడు, పేమెంట్లు కొట్టుడు, లేదంటే సెల్లు నంబర్కు పైసలు పంపుడు, గిదే నడుస్తుంది. అయితే అంతే అల్కగా దొంగలు కూడా వాళ్ళ పద్ధతి మార్చుకుర్రు. ఫుట్పాత్ల మీద దందాలు చేసేటోళ్ళ క్యూఆర్ కోడ్ స్టిక్కర్లను బయటనే అతికిస్తుంటారు కదా, అగో అది ఎంత డేంజరో చూడుర్రి.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు దొంగలు దొక్కని మెట్లు లేవు, దిగని లోతులుంటలేవు. చాలా మంది దందాలు చేసుకునేటోళ్ళు అలా బండ్లకు దుకాణాల ముంగట క్యూఆర్ కోడ్లను అతికిస్తారు కదా, ఆగో అవిటి మీద దొంగ బద్మాష్ గాళ్ళు అలా అకౌంట్ క్యూఆర్ కోడ్లను అతికిస్తారు. ఇక ఈ క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసి పైసలు పంపితే పైసలన్నీ వాళ్ళ అకౌంట్లకే పోతున్నాయి. దందాలు చేసుకునేటోళ్ళ నోట్ల మా అన్నే వాడుతున్నది. ఈ నడుమ ఒక బండైన దుకాణంలా గిట్లనే చేసిర్రట. పైసలు ఎందుకు అకౌంట్లో పడతలేవు, ఏంది కథ అని క్యూఆర్ కోడ్ ను మంచిగా చూస్తే వేరేటోళ్ళ నంబర్ మీద ఉన్న కోడ్ అంటించిండ్రని తెలుసుకొని పరేషాన్ అయిపోయిండ్రు. ఇక దాన్ని గిట్ల చింపేసిర్రు. కాబట్టి మీరు కూడా గిట్ల బయట అంటుపెట్టిన స్టిక్కర్లుంటే ఎంబడే చింపేయుర్రి. ప్లాస్టిక్ బోర్డు మీద కోడ్ కంపెనీ వాళ్ళే ఇస్తురు కాబట్టి దందా షాలున్నప్పుడు అది పెట్టుకుంటే అయిపాయే. షాప్ బంద్ చేయంగానే మళ్ళా లోపటేసుకోవచ్చు. అంతేగాని బయట అంటించి పెడితే దొంగ మొక్క పొల్లు గిట్ల గుండు కొట్టే కథ ఉన్నది. ఈ ముచ్చట మీరు చూసినట్టే కాదు, ఇంకో నలుగురికి షేర్ కొట్టి చెప్పుండ్రి. ఏమంటున్నాం, అక్కరకొస్తది అందరికి.
ఇంతకు ముందు కూడా మీకు వీడియో ఒకటి పోస్ట్ చేశాను ఈ నెల క్రితం అటు ఇంచుమించుగా. ఆల్రెడీ ఇతను అన్ని చోట్ల ఈ చిన్న టిఫిన్ బళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఇట్లాగా అతికిచ్చేసి పాపం వాళ్ళు పొద్దు నుంచి కష్టపడిన అమౌంట్ మొత్తం తను అకౌంట్లోకి వేసుకుంటున్నాడు.
ఇది పరిస్థితి.
ఏం లేదు, ఈ బయట ఏమైనా స్కానర్స్ ఏమైనా ఉంటే స్టిక్కర్లు అవి పీకిచ్చేసి కొంచెం ఒక మాట చెప్పండి. లోపల ఉన్న వాళ్ళు వచ్చిన బార్ కోడ్ ఏది ఉందో ప్లేట్ ఇస్తారు, లేదంటే సౌండ్ బాక్స్ ద్వారా ఫోన్పే చేయించుకుంటే దీనివల్ల ఒక కస్టమర్ని మనం కాపాడిన అవుతాం.
చూస్తున్నా, నాకు అర్థమవుతుంది.
సో ఇది చూడండి, ప్రతి చోట ఇప్పటికీ దరిదాపుగా పది చోట్ల ఇట్లాగా నాకు కనబడిన చోట్ల పది చోట్ల ఇలా కనిపిస్తూనే ఉన్నాడు.
ఇదిగో అంతే, దీని మీద ఎవరైనా స్కాన్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతాయి డబ్బులు.
సో ఇది ఆగడం లేదు.
చూడు, నువ్వు చూడలే ఇప్పటి వరకు, మరి ఆయన చెప్పే వరకు.
సో మీరు నా షాప్ కి జరిగింది, ఆల్రెడీ వేరే చాలా షాపులు జరిగినాయి, హోటల్స్ జరిగినాయి, చిన్న చిన్న పాన్ షాపులకి, చిన్న చిన్న హోటల్స్ కి, ఇడ్లీ షాప్స్ కి, వాటన్నిటికీ.
అదిగో ఇది
సో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తీరా అమౌంట్ తన అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. సో కొంచెం షేర్ చేయండి, అంటే ఆలోచించండి దీనికి కొంచెం.
ఇప్పుడు ఒక కస్టమరు స్కాన్ చేసి డబ్బులు కొట్టి కనీసం పేరు కూడా అడగలేదు. తీరా చూస్తే వేరే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయాయి.